ధ్రువం ధే రాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్ని.
మరి జిల్లాలో ఫస్ట్ టాపర్ గా, అదే విధంగా కేజీబీలలో తొమ్మిది స్కూళ్లలో ఆమె ఫస్ట్ వచ్చింది. మొన్న మేము కూడా ఒక సైకిల్ ఇచ్చినాం, మంచి సైకిల్ ఇచ్చినాము మంచి టాపర్స్ వచ్చినటువంటి వాళ్ళకు. సో మీరు కూడా బాగా చదువుకోవాలి. ఆమెకి ఇప్పుడు సన్మానం కూడా చేసినాం. అది రెస్పెక్ట్, మేము ఇచ్చే రెస్పెక్ట్ మీకు. సేమ్ టైంలో మీరు బాగా చదువుకున్నా మీరు కూడా మీ జీవితంలో బాగా సంపాదించుకుంటారు, బాగా పనిచేస్తారు, స్థిరపడతారు. మీ అమ్మా నాన్నకు కూడా కూర్చోబెట్టి మీరు వాళ్ళని సాధగలుగుతారు. కాబట్టి మంచిగా చదువుకోండి. Wish all the best. తొమ్మిది కేజీబీలలో మరి తొమ్మిది కస్తూరిబా స్కూల్స్లలో మూడు సార్లు మీ ఇక్కడ చదివినటువంటి పిల్లలే నెంబర్ వన్ ఫస్ట్.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం.
ఉన్నారు ఉన్నారు.
ఓం ఏ భూతాని
పిల్లల మీద చాలా ఉంటది. మనం నెగ్లిజెన్స్ చేస్తే వాళ్ళు కూడా అట్లా అయిపోతారు, ఏం కాదులే అనేది వస్తుంది. కానీ ఒకప్పుడు వచ్చేసి ఈ గత పది ఏళ్ళ నుంచి చూస్తే ఓకే మంచిగా చేయండి. ఎన్ని ఐటమ్స్ ఉన్నా మీరు మంచిగా లేదనుకో చెప్పడం.
అధికారులకు అందరికీ చెప్పినందున ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి త్వరలో ఇప్పుడే దాదాపుగా మన డాక్టర్ శబరీష్ గారు, తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు.
ఉదయం నుంచి కూడా మరి ములుగులో తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి చల్వా చల్వాయిలో ఉన్నటువంటి కస్తూరిబాను ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి మన జిల్లాలో మన నియోజకవర్గంలో అత్యంత మారుమూల అడవి గ్రామాలు, గుట్టల మీద ఉన్నటువంటి గ్రామాలైనటువంటి మరి పోచాపురం గ్రామానికి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు ఒక మంచి ఆలోచనతోటి అక్కడ హెల్త్ సెంటర్ను కంటైనర్లో హెల్త్ సెంటర్ ఒక కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఐదు గ్రామాల ప్రజలకు మరి కంటైనర్లో హెల్త్ను డెలివరీ కేసులు కావచ్చు, ఇతరత్ర ఎమర్జెన్సీ కేసెస్ వస్తే చేయడానికి అది హాస్పిటల్ని కూడా ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పోచాపురం కానీ, బందాల కానీ, అల్లిగూడెం, నర్సాపురం, బొల్లపల్లి గ్రామస్తులు రావాలంటే గుట్ట కింది దిగి రావాలి. కొడిసెలకు వస్తే అక్కడ హాస్పిటల్ ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ దాదాపుగా ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పసర నుంచి మనకు దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల ములుగుకు రావాల్సి వస్తుందని ఈరోజు స్పష్టంగా అక్కడే అవకాశాలు ఉండాలని ఏర్పాటు చేసి ప్రజా దర్బార్ లాగా కూడా అడవి గ్రామాల ప్రజలు పాపం మనల్ని కలవాలంటే ఒక రోజంతా టైం పెట్టుకొని బయటికి రావాల్సి వస్తుంది. వర్షాలు వస్తుంటాయి, మరి వెహికల్స్ జారి కింద పడుతుంటాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయని నేను కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి అదేవిధంగా డిఓలు, ఇతర డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్, ఎలక్ట్రిసిటీ అందరం కలిసి ఆ గ్రామాలకు వెళ్ళినాం. వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. లింగాల దగ్గర ఒక ప్రజావాణి కార్యక్రమం పెట్టినాం ఆ చుట్టుపక్కల గ్రామాలకు. అదే విధంగా పోచాపురంలో కూడా ఒక ప్రజావాణి కార్యక్రమం పెట్టి అక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వెను వెంటనే పరిష్కార మార్గం దిశగా కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వాటన్నిటిని సార్ట్అవుట్ చేస్తున్నారు. తొందరలోనే మళ్లీ ఆ గ్రామాలకు రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు దాదాపుగా నియోజకవర్గంలో మూడు కస్తూరిబా స్కూల్స్, అదే విధంగా ఇంకొక మరి హెల్త్ సెంటర్, రెండు హెల్త్ సెంటర్స్, చెల్పాకలేమో మరి ప్రైమరీ హెల్త్ హెల్త్ సెంటర్ ఒకటి, అక్కడేమో ఒక వినూత్నంగా రాష్ట్రంలో మొదటిసారి కంటైనర్లో హాస్పిటల్, అన్ని రకాల ట్రీట్మెంట్స్, ప్రైమరీ ట్రీట్మెంట్ అంతా ఉంటుంది. దాన్ని ఈసారి మనం ఓపెన్ చేసినాం. మీకు తెలుసు, మొన్న పదిహేను రోజులలోనే ఒక స్కూల్ కూడా మనం కట్టించి అక్కడటువంటి పిల్లలకు స్కూలు అందించడం జరిగింది. తొందరలోనే బ్రిడ్జ్ కూడా ఓపెన్ చేస్తున్నాము మన అడవి గ్రామాల ప్రజల కోసం. ప్రతి దానికి మేము స్పందిస్తాం, పరిష్కరించుకుంటాం, చర్చించుకొని మీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని, ఈ జిల్లాను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పంతో మేము ఉన్నామని తెలియజేస్తాం.
ఆ గ్రామాలు పసరా నుంచి దాదాపు నలభై కిలోమీటర్ దూరం ఉన్నది. చాలా అడవి ప్రాంతం, రోడ్ కూడా అంత మంచిగా లేకపోవడం వల్ల మనము హెల్త్ సర్వీసెస్ ఇవ్వలేకపోతున్నాం. అండ్ ఇప్పుడే మనకి రైనీ సీజన్ కూడా ఉంది కాబట్టి ఆ ఊర్లలో కట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నది. అక్కడ మనకి చాలామంది గర్భిణీ స్త్రీలు, చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం బేసిక్ హెల్త్ సర్వీసెస్ని మనము ఖచ్చితంగా అందజేయాలనుకుని ఇమీడియట్లీ మనం ఒక డిసిజన్ తీసుకుని మనం ఈ కంటైనర్లో ఈ హాస్పిటల్ ఫెసిలిటీని క్రియేట్ చేయడం జరిగింది. దానికి ఒక ఫోర్ బెడెడ్ కెపాసిటీ మేము క్రియేట్ చేసాము. అక్కడ ఒక ఆశాని, ఏఎన్ఎంని ఖచ్చితంగా ట్యాగ్ చేసాము. పక్కనే ఉన్న కొడిశాల నుంచి ఉన్న మెడికల్ ఆఫీసర్ కూడా అక్కడ వచ్చి రెగ్యులర్గా ఆ హెల్త్ సర్వీసెస్ మనము చేస్తాము. అక్కడ ఒక పర్మనెంట్ బిల్డింగ్ సబ్ సెంటర్ వచ్చే వరకు దాన్ని టెంపరీ ఫెసిలిటీగా మనము నడుపుతాం.